పెసరపప్పు పచ్చడికి పోపు ముందు నూనె వేసుకోవాలి. జీలకర్ర, మెంతులు, ఆవాలు, కరివేపాకు, కారాన్ని బట్టి మిరపకాయలు వేసుకోండి. కారాన్ని బట్టి మిరపకాయలు. ఇవి ఇప్పుడు కలుపుకోవాలి, ఇలా వేయించుకోవాలి. ఇంగువ కాస్త వేసుకుంటే బాగా రుచి బాగుంటుంది. ఇలా వేగాక ఓ పళ్ళెల్లో తీసేసుకోండి పోపు. ఆవాలు, మెంతులు, జీలకర్ర, మిరపకాయలు, ఇంగువ, కరివేపాకు. పెసరపప్పు పచ్చడి కదా, ఇది ఒక గంట నానబెట్టుకోవాలి పెసరపప్పు. ఇది నానింది. ఇవి ఇలా ముక్కలు తరుక్కోవాలి, మామిడికాయ ముక్కలు. అందులో పసుపు, ఉప్పు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పచ్చిమిరపకాయలు, ఈ నాలుగు వేసుకోవాలి ఇందులో. మామిడికాయ పెసరపప్పు పచ్చడి పోపు వేయించుకున్నాం కదా, ఆవాలు, జీలకర్ర, మెంతులు, మిరపకాయలు, ఇంగువ, కరివేపాకు. ఇవి ముందుగా పోపు ఆడుకోవాలి మిక్సీలో. చూసుకోండి, ఇంకొంచెం నలిగితే నలుగు బాగుంటుంది. కొద్దిగా ఒక రవ్వ నలిగితే మామిడికాయ పెసరపప్పు పచ్చడికి పోపు బాగుంటుంది. ఈ పోపు నలిగింది మామిడికాయ పెసరపప్పు పచ్చడికి. ఓ పళ్ళెల్లో తీసేసుకోవాలి వేరేగా. రెడీ అయిపోయింది మామిడికాయ పెసరపప్పు పచ్చడికి పోపు రెడీ. ఇప్పుడు మళ్ళీ ఇలా నీళ్ళు తీసేయండి. ఇలా వడగొట్టుకుంటే ఈ పప్పు ఇందులో వేసుకోవాలి. ఈ పప్పు వేసేసుకుని ఈ మామిడికాయ, పసుపు, ఉప్పు, పచ్చిమిరపకాయలు రెండు కలిపి వేసేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. అది కావాలంటే కొంచెం మెత్తగా కావాలంటే చూసుకోవాలి, సరిపోయింది, ఇంకా అక్కర్లా. దీంట్లో ఇప్పుడు కారం వేసుకోవాలి. సరిపడా కారం వేసుకోండి మీరు. నేను సమానమైన కారం వేసుకుంటున్నాను. మీకు కారం కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను చూసుకోండి సరిపోయిందో లేదో కారం ఒకసారి చూసుకుని, లేకపోతే అప్పుడే వేసేసుకోండి సరిపోతే కారం ఇంకోసారి తీయక్కర్లేకుండా వెంటనే వేసేసుకోండి. పెసరపప్పు మామిడికాయ పచ్చడి ఇది ఇలా చేసుకోండి. ఇదిగో మామిడికాయ పప్పు పెసరపప్పు అయిపోయింది కదా. మామిడికాయ పెసరపప్పు పచ్చడికి పక్కన పెట్టుకున్నాం చేశాక. ఇందులో పోపు వేస్తున్నా, పైన వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు, వేసుకున్నారు కదా బాగుంటుందని వేస్తున్నా. కరివేపాకు, ఇంగువ, ఆవాలు, జీలకర్ర, కాస్తంత నూనె. కారం ఉంది కాబట్టి ఇంక కారం మిరపకాయలు వేయక్కల, కావాలంటే మీరు వేసుకోండి. కారం సరిపోయింది నాకు. చిటికెడు నూనె వేసుకుని ఇలా పోపు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు, మిరపకాయలు. ఇలా కారం ఉంది సరిపోయింది మాకు. మీరు కావాలంటే వేసుకోండి కొంచెం 2 మిరపకాయలు ఈ పోపులో.
అయిపోయింది పోపు. మిరపకాయలు కారం ఉంది కాబట్టి వేయలే మిరపకాయలు, మీరు కావాలంటే వేసుకోండి. ఇంతే పోపు. ఆవులు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు కలిపేసుకోండి. మామిడికాయ పెసరపప్పు పచ్చడి, దాంట్లోకి పోపు ఇది అయిపోయింది.